ఈరోజు మనకి ఏలూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన, ఒక మైనర్ బాలికల పైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ మిస్బిహేవ్ చేశాడని ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము. ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ఎస్ఐని వీళ్ళందరినీ పంపిస్తున్నాం. విచారణలో భాగంగా ఏమేమి చేశారు ఏంటనేది అన్నీ కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మేము ముద్దాయిలు పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం.
ఎంతమంది?
అదే ఇప్పటి వరకైతే మనకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు వచ్చింది. ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో తేలుతుంది. ఉమెన్ ఎస్ఐస్ని చేస్తున్నాము. వీళ్ళందరినీ కూడా చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు నేను తర్వాత తెలియజేస్తాను.
సార్, దీనికి ఆథరైజేషన్ ఉందా సార్? దీనికి ఆథరైజేషన్ ఉందా సార్ ఈ హాస్టల్కి?
అతను ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకున్న హాస్టల్ వార్డెన్ యొక్క భర్త సరే ఆ నమ్మకంతో వాళ్ళు వెళ్ళడంతో ఆ మైనర్ బాలికల పైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం.
సార్, ఆయన కూడా హాస్టల్ వార్డెన్ నిజమేనండి?
ఆవిడ హాస్టల్ వార్డెన్లో, హాస్టల్ వార్డెనే ఆవిడ.
ఆయన సార్.
అతను హాస్టల్ వార్డెన్లో కాదు, అతను కూడా భర్త కాబట్టి అక్కడ ఉంటాడు. అతను ఫోటో షాప్ ఉందండి బయట.
సార్, మరి దీనికి పర్మిషన్ ఉందా సార్ దీనికి?
ఇంకా దర్యాప్తులో అన్ని విషయాలు చెప్తామండి మనం.